రైతుల పక్షాన వైయస్ఆర్ కాంగ్రెస్ మాట్లాడితే అభివృద్ధి నిరోధకులమని టీడీపీ ప్రచారం చేస్తుంది. ఇప్పటికే అమరావతి కోసం పొలం ఇచ్చి ఇప్పుడు ఇల్లు కూడా ఇస్తే తాము ఎలా బ్రతకాలని ఆక్రోశిస్తూ ఓ రైతు ప్రాణాలు కోల్పోయాడు. ఇరవై ఆరు వేల మంది రైతులు అమరావతి కోసం పట్టా భూములు ఇస్తే వారికి చెరువుల్లో ఫ్లాట్లు ఇచ్చారు. ఇందుకోసం ఇరవై తొమ్మిది గ్రామాల్లో చెరువులు పూడ్చేశారు. సుప్రీం నిబంధనలను అనుసరించి ఈ ప్లాట్లకు బ్యాంకు లోన్లు ఇస్తాయా? అసలు అక్కడ వాళ్ళు ఇల్లు కట్టుకోగలరా? ఇవన్నీ తెలిసే ఈ ప్రాంతం రైతులు ఆందోళన చెందుతున్నారు. అందుకు సాక్ష్యమే రైతు దొండపాటి రామారావు మరణం. బాల వజ్రబాబు గారు, తాడికొండ నియోజకవర్గ వైయస్ఆర్సీపీ ఇన్ఛార్జ్.
చాలా స్పష్టంగా రైతులను మీరు మోసం చేస్తున్నారు, రైతులకు మీరు అన్యాయం చేస్తున్నారు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాం. ఈ విషయాలన్నీ కూడా ఇవాళ మేము మాట్లాడుతున్న మాట, ఎవరైతే ఈరోజు గుండె ఆగి మరణించినటువంటి దొండపాటి రామారావు గారు ఉన్నారో ఆయన మాటల్లోనే మీరు వినండి ఒక్కసారి. మీరు ఈయన దొండపాటి రామారావు గారు ఆయన చెప్తా ఉన్నాడు వినండి.
తీసుకోండి, మాకు ఎక్కడ ఇస్తారంటే శ్రీరాజ్ రోడ్డు అమ్మ పొలాలు ఇచ్చాం. సింగపూర్ తీసుకునే లెక్క అందరికి వినపడాలి, మైక్ తీసుకోండి, మాకు ఎక్కడ ఇస్తారంటే శ్రీరాజ్ రోడ్డు అమ్మ పొలాలు ఇచ్చాం. సింగపూర్ వాళ్ళకి ఇచ్చిన దాంట్లో రెండు ఎకరాలు తీసుకొచ్చి వాగులో కొట్టాడు నారాయణ గారు లాడర్ అని. ఎవరు చెప్పుకో ఇంతవరకు నీళ్లు పడుతున్నారు. మరి ఆయన కొట్టమంటే వాళ్ళు కొట్టింది ఇంత.
అంటే ఆ రైతుని కుప్పకూలిపోయాడు. అక్కడ కుప్పకూలిపోతే అతను గుండెల మీద ప్రెస్ చేస్తా ఉన్నారు. హాస్పిటల్ తీసుకెళ్తే ఆ రైతు చనిపోయాడని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఇదిగోండి అదే రైతు. ఇది అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి. ఆ రైతు ఏం చెప్పాడు? మీకు పొలం ఇచ్చాము, పొలం ఇస్తే మాకింతెత్తు మునిగిపోయే చోట మీరు ప్లాట్ ఇచ్చారు, ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా తీసుకెళ్తే మేము బొచ్చెలు పట్టుకొని రోడ్డు మీదకి వెళ్ళాలా అని ఇవాళ మరణించినటువంటి రైతు చాలా స్పష్టంగా తన యొక్క ఆవేదన చెప్పాడు. అయినా వాళ్ళకి కళ్ళకు కనపట్టలేదు. ఆయన మళ్ళీ ఇంకో మాట ఏం చెప్తా ఉన్నాడు, మీరు మమ్మల్ని ఇవాళ మా ఇల్లు కూల్చి మా ఇల్లు తీసుకొని మీరేదో డెవలప్మెంట్ అని చెప్పి తీసేసుకుంటే మరలా మేము ఎక్కడో మీరు ప్లాట్లు ఇస్తే హైదరాబాద్లో లాగా ఎవడో దొంగలు వచ్చి మా పీకలు కోసి మమ్మల్ని చంపే పరిస్థితుల్లో అట్లాంటి పరిస్థితుల్లో మీరు ఉత్పన్నమయ్యేటట్టుగా ఇక్కడ ప్రవర్తిస్తా ఉన్నారని స్పష్టంగా చెప్తా ఉన్నారు. మేము ఈ ఈ మాట మేము ఎందుకు చెప్తున్నామంటే, మాట్లాడితే వాళ్ళు చేసేటువంటి అవినీతికి, రైతుల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారో, రైతుల్ని ఏ విధంగా దగా చేస్తా ఉన్నారో, రైతులకి చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో కూటమి ప్రభుత్వం చేసే ప్రతి అంశాన్ని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము రైతుల పక్షాన, రైతు సమస్యల పక్షాన మేము మాట్లాడుతూ ఉంటే వాళ్ళు మాట్లాడుతుంది ఏంటి? అభివృద్ధిని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుంది అని చెప్తా ఉన్నారు. నేను ఇవాళ ఈ వేదిక ద్వారాగా ఆ రైతు చెప్పిన మాటకి మీకు ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ ఇస్తాను నేను. ఒక్కసారి మీరు చూడండి. ఇది తుళ్ళూరు. తుళ్ళూరుకు సంబంధించి ముప్పై మూడు ఎకరాల చిల్లర. ముప్పై మూడు ఎకరాల చిల్లర ఏంటిది? చెరువు. బాగా గుర్తుంచుకోండి, ఇది చెరువు. ఇది ఈ చెరువును ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు? పూర్తి చేశారు. పూర్తి చేసి ఏం చేశాడు? రైతులకు సంబంధించి వాళ్ళ దగ్గరేమో పట్టా ల్యాండ్ తీసుకున్నాడు రైతుల దగ్గర నుంచి. ఈ చెరువులో ఈ రైతులకు అందరికీ రిజిస్ట్రేషన్ చేశాడు, ప్లాట్లు ఇచ్చాడు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, నేను మీరు రైతుల దగ్గర తీసుకున్నటువంటి పట్టాలకి చెరువులో మీరు ప్లాట్లు ఇస్తే రేపొద్దున వాళ్ళకి లీగల్గా ఎలిజిబుల్గా మీరు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం పైన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది రైతుల్ని మోసం చేయటం కాదా అని అడుగుతా ఉన్నా నేను. రైతు మీ మీద నమ్మకంతో విశ్వాసంతో మీకు వాళ్ళకున్నటువంటి పట్టా ల్యాండ్ పొలాన్ని మీకు ఇస్తే మీరు వాళ్ళకి ఎక్కడిచ్చారు ప్లాట్లు? వెయ్యి గజాలు, రెండు వందల యాభై గజాలు ఎక్కడిచ్చారు మీరు? చెరువుల్లో ఇచ్చారు మీకు వాళ్ళకి, చెరువుల్లో. ఇది ఆర్ఎస్ఆర్ వన్ బి చెరువుల్లో ఇచ్చినటువంటి వాటికి అన్నిటికీ ఎక్కడిచ్చారు మీరు? రైతులకు ఇచ్చినటువంటి పట్టాలు, రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా ఈసీ నేను మీకు చూపిస్తా ఉంది కదా, ఈసీలు ఇవన్నీ కూడా తొంభై ఏడు మందికి. అలానే దొండపాడు, దొండపాడు పిచ్చుకలపాలెంలో అక్కడా చెరువును పూడ్చారు. పూడ్చి ఏం చేశారు? అక్కడ కూడా మీరు స్పష్టంగా చెరువులో రైతులకి ప్లాట్లు ఇచ్చారు. ఇవాళ మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ రైతులు మొత్తం కూడా మనోవేదనతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు, బాధలో ఉన్నారు. ఎందుకున్నారు అంటే ఇవాళ నేను మీకు చెప్తా ఉన్నా చూసుకోండి. ఇవాళ రైతులు మొత్తం అక్కడ ఇరవై ఎనిమిది వేల మంది రైతులు మీకు వాళ్ళ పట్టాలు ఇచ్చారు, వాళ్ళ పొలాలు ఇచ్చారు. వాళ్ళ పొలాలు పట్టా ల్యాండ్స్ ఉన్నటువంటి పొలాలు మీకు ఇస్తే అటువంటి రైతులు ఎంతమంది? సుమారుగా ఒక ఎకరం ఉన్నటువంటి ఒక ఎకరం ఉన్నటువంటి రైతులు పంతొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మంది ఒక ఎకరం ఉన్న వాళ్ళు మీకు ఇచ్చిన వాళ్ళల్లో. ఎకరం నుంచి రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు నాలుగు వేల రెండు వందల పద్నాలుగు మంది. రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వ్యక్తులు మూడు వేల రెండు వందల మంది. ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు ఉన్నటువంటి వ్యక్తులు ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ మీకు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వేల మంది ఎకరం, రెండు ఎకరాలు, రెండున్నర ఎకరాలు ఉన్నటువంటి రైతులు మీకు మిమ్మల్ని నమ్మి, మీరు అభివృద్ధి అనే దాన్ని నమ్మి, మీరు ఏదో అద్భుతాలు చేస్తారని నమ్మి మీకు పొలాలు ఇస్తే మీరు వాళ్ళందరికీ ఎక్కడిచ్చారు? సుమారుగా ఇరవై తొమ్మిది గ్రామాల్లో చెరువులు మొత్తం పూర్తి చేశారు. అక్కడ ఎక్కడెక్కడైతే పొంగుతా ఉన్నాయో వాగులు, వాగులు మొత్తం పూర్తి చేశారు. ఈ పూడ్చిన ప్రాంతాలన్నిటిలో కూడా అక్కడ మిమ్మల్ని నమ్మించినటువంటి రైతులకి మీరు పట్టాలు ఇచ్చారు. రేపొద్దున సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా కావచ్చు, కోర్టు యొక్క గైడ్ లైన్స్ ప్రకారం కావచ్చు, మీరు ఇచ్చినటువంటి చెరువుల్లో ఇచ్చినటువంటి ప్లాట్లకి బ్యాంకులు రుణాలు ఇస్తాయా అని అడుగుతా ఉన్నాం. వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి, కట్టుబడి చేసుకోవటానికి చెరువులో మీరు ఇచ్చినటువంటి ప్లాట్లకి అవి కట్టుబడికి పనికొస్తాయా అని అడుగుతా ఉన్నాం. ఈ పరిస్థితులన్నీ అక్కడ రైతుల మనసుల్లో ఆవేదనలో, బాధలో వాళ్ళకి ఎన్ని తెలుసు. వాళ్ళకి మాకు చెరువుల్లో ప్లాట్లు ఇస్తున్నారు, మమ్మల్ని మోసం చేస్తున్నారు, మా కుటుంబాల పరిస్థితి ఏంటని చెప్పని వాళ్ళు ఆవేదనతో ఉన్నదానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇవాళ దొండపాటి రామారావు గారి యొక్క మరణము. దీనికి మీరు ఆన్సర్ చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నది. దాన్ని స్పష్టంగా చూడండి. ఈ రైతు మరణం, దొండపాటి రామారావు మరణంతోటైనా మీరు కళ్ళు తెరిచి రైతుల సమస్యలు పూర్తిగా శాశ్వతంగా పరిష్కారం చేయాలని చెప్పి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.